అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో మెగా ఆషాడం సేల్ అయితే మెగా మెగా సూపర్ హిట్ గా జరుగుతుందండి. సో ఇది మళ్ళీ చెప్తున్నాను, ఆఫర్ కాదు, అంతకు మించి ఉంటుంది మనం మెగా ఆషాడం సేల్. సో కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారా? ఆల్రెడీ స్టార్ట్ చేసి ఆపేసారా? సో మీకు సరైన ఐటమ్, మంచి ఐటమ్ మీ కళ్ళలో ఎక్కడా పడట్లేదా? మంచి సరుకు కావాలా? ఆఫర్ రేట్ లో కావాలా? ఇక ఆలస్యం చేయొద్దు, వచ్చేసేయండి మన surat Bombay discount store. ఈ స్టోర్ వచ్చేసరికి ఎక్కడ ఉంది? ఈ స్టోర్ వచ్చేసరికి ఇది కంప్లీట్ గా హోల్సేల్ షాప్ అండి. Surat Bombay discount store మన షాప్ పేరు. కంప్లీట్ గా హోల్సేల్ షాప్ గుంటూరులో ఉంటుంది. ఇది సూరత్ వాళ్ళ షాపు. సో ఇప్పుడైతే మీకు అన్ని సూరత్ ప్రైసెస్ కి దొరికేస్తాయి. సో ఇప్పుడు మీరు వ్యాపారం చేయాలనుకుంటున్నారా? సరుకు కావాలనుకుంటున్నారా? సూరత్ వెళ్ళాలనుకుంటున్నారా? ఒకసారి మన స్టోర్ విజిట్ చేయండి. ఆ తర్వాత మీరే నిర్ణయం మార్చుకుంటారు. సో ఇప్పుడైతే మీరు మెగా ఆషాడం సేల్ లో ఉన్నారు. సో తొందరగా వచ్చేసేయండి. మూడో రోజు కూడా రచ్చ రచ్చే జరిగింది మన దగ్గర. సో మళ్ళీ కొత్త మోడల్స్, కొత్త పార్సల్స్ అయితే ఓపెన్ చేసేసాము. సో తప్పకుండా మీరు బిజినెస్ చేసేవారైతే స్టోర్ విజిట్ చేయండి. Surat Bombay discount store, Guntur city market. మన షాప్ అడ్రస్ వచ్చేసరికి సిటీ మార్కెట్ గుంటూరులో ఉంటుంది. షాప్ నెంబర్ నూట ఒకటి, నూట రెండు, నూట మూడు, నూట నాలుగు. గ్రౌండ్ ఫ్లోర్ లో శారీస్ ఉంటాయండి. ఫస్ట్ ఫ్లోర్ లో టాప్స్ ఉంటాయి. మన దగ్గర దొరకని ఐటమ్ అంటూ ఏదీ లేదు, అన్ని కూడా ఉంటాయి అన్నమాట. ఓకేనా? సో ఈ రోజు let's begin the show. ఈ షోలో ఈ రోజు స్పెషల్ గా మీకు ఏం రాబోతుందో తెలుసా? Pure Banaras item. So pure Banaras item దొరకడం చాలా కష్టం. ఖచ్చితంగా షోరూమ్ కే వెళ్ళాలి. ఈ రోజు రీసెల్లర్స్ కోసం, బిజినెస్ చేసే వాళ్ళ కోసం మీ ముందు పెట్టేశాను. అది కూడా చాలా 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 ఫుల్ హెవీ స్పెషల్ డిస్కౌంట్ లో. సో ఆ ఐటమ్ అయితే వీడియోలోకి వెళ్ళి వాచ్ చేద్దాం. ఆషాఢం సేల్ లో ఈ రోజు మీకు చూపిస్తున్నాను. So special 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 item. So చూడండి, ప్యూర్ కోటా అన్నమాట. ప్యూర్ కోటా ఆర్గంజా శారీస్ వచ్చేసరికి బార్డర్ ప్యూర్ జరీ, మళ్ళీ చూడండి వర్క్ అంతా కూడా bandhani special sequence jute work అన్నమాట. సో చెప్తున్నాను, ఈ శారీస్ కావాలంటే ఖచ్చితంగా మీకు ఒకటే ఆప్షన్, షోరూమ్స్ వెళ్ళాల్సిందే, రెండు వేలు పెట్టాల్సిందే. సో మీరు బిజినెస్ చేసేవాళ్ళు కాబట్టి మన స్టోర్ కి అయితే వచ్చేసేయండి, సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ కి. ఇవన్నీ కూడా ఈ రోజు ఆఫర్ ప్రైస్ లో దొరుకుతున్నాయి. Just four fifty nine rupees మాత్రమే, కేవలం నాలుగు వందల యాభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
Wow, super.
So super item, super offer కదా. సో అసలు ఎన్ని వస్తాయి, అసలు ఎన్ని శారీస్ తీసుకోవాలి, ఎన్ని శారీస్ మా దగ్గర ఉన్నాయి, అన్ని కూడా ఈ రోజు వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తా. నెక్స్ట్ ఐటమ్ చూద్దాం. సో చూడండి, అన్ని కూడా pure warm silks, pure Banaras, pure kataans. So చాలా ఉంటాయి. ఇది మొత్తం కూడా మెటీరియల్ అంతా మహేశ్వరి మీద వస్తుంది. సో చాలా మంది అడుగుతున్నారు మహేశ్వరి మీద తీసుకురా అన్న, ప్యూర్ ఒరిజినల్ మహేశ్వరి పట్టు. సో ఇవన్నీ కూడా మీరు జనరల్ గా లైవ్స్ లో చూస్తుంటారు. సో లైవ్స్ లో కనుక మీరు గమనించినట్టయితే రెండు వేల ఐదు వందలు మూడు వేలు పెట్టాలా. మొన్న కూడా ఒక అక్క, ఓ పెద్ద ఆమె అనుకుంటా నాకు తెలిసి, ఆ పెద్ద ఆమె చెప్తుంది అన్న, ఆ పెద్ద ఆమె కూడా అన్ననే. సో ఆమంటుంది, అన్న మీరు ఆ four three nine four fifty four fifty పట్టు శారీస్ పెట్టారు కదా, సేమ్ అవే శారీస్ అన్న, ఆన్లైన్ లో లైవ్లు పెట్టేసి పన్నెండు వందలు పదమూడు వందలు అమ్మేస్తున్నారన్న అని చెప్తుంది. అన్న వీళ్ళైతే మామూలు కదన్నా, లైవ్ లో అబ్బబ్బబ్బ సావ కొడుతున్నారు, పన్నెండు వందలు అంటారు, పదమూడు వందలు అయ్యే చీరలు అన్న అయ్యే చీరలు అన్న అంటుంది. సరే ఓకేనమ్మా, నన్నేం చేయమంటావు అన్న, చాలా thanks అన్న ఈ రేటుకి ఇచ్చినందుకు అంటుంది. సరే ఓకేనమ్మా, మీరు కూడా బిజినెస్ చేస్తుంటే కనుక పర్చేస్ చేసుకోండి అన్న. నేను ఆల్రెడీ పర్చేస్ చేశానన్న, స్టాక్ నా ఇంటికి వచ్చింది, అప్పుడే నేను మీకు ఫోన్ చేసి చెప్తున్నాను అంది. So happy, so happy. So ఖచ్చితంగా మీరు బిజినెస్ చేసే వాళ్ళైతే తప్పకుండా మన స్టోర్ విజిట్ చేయండి. మహేశ్వరి పట్టు అనమాట ఇది. చూడండి వర్క్ అంతా కూడా ప్యూర్ వర్క్. సో ప్రతి దానికి చీర జాకెట్ ఉంటుందండి, చీర జాకెట్ కూడా ఉంటుంది. ఐటమ్ అనమాట. చూడండి మొత్తం కూడా ప్యూర్ జరీ. ఇవన్నీ చాలా కాస్ట్లీ శారీస్ అండి, చాలా అంటే చాలా కాస్ట్లీ శారీస్. మళ్ళీ చెప్తున్నా, ఇలాంటి ఐటమ్ కొనాలంటే ఖచ్చితంగా మీరు షోరూమ్స్కి వెళ్ళాల్సిందే. మళ్ళీ ఒక డౌట్, బ్లౌజ్ ఎలా వచ్చింది అని. సో చూడండి ఒక బ్లౌజ్ చూపిస్తాను. సో బ్లౌజ్ లోపలే ఉంటుందండి, ఇదిగో దీని జకాడ్ వచ్చింది, work full work, full work, మొత్తం జకాడ్ బ్లౌజ్ వస్తుంది.
వర్క్ వర్క్ ఇది.
ప్రతి దానికి కూడా మ్యాచింగ్ కాంబినేషన్ ప్రకారమే ఇస్తాడు, ఏమీ కంగారు పడద్దు, బంగారం. సో ఇవి ఇంకా నేను ఎక్కువ ప్రైస్ కూడా అమ్మచ్చు, అమ్మచ్చు, కస్టమర్స్ ఉంటారు, కొంటారు. కానీ నేనేం చెప్తున్నాను, మనం ఉన్నది మెగా ఆషాఢం సేల్లో. మీకే ప్రామిస్ చేశాను, surat ధరలు ఇప్పుడు గుంటూరులో తీసుకోండి అన్న. surat ధరలే కాదు, బెనారస్ వెళ్ళినా దొరకని ధరలు ఇప్పుడు గుంటూరులోనే తీసుకోండి. సో గుంటూరులోనే తీసుకోండి ఇప్పుడు surat Banaras ధరలు. సో మీరు బిజినెస్ చేసే వాళ్ళైతే వచ్చేసేయండి. నెక్స్ట్ మరొక ఐటమ్ చూపిస్తా చూడండి. ప్యూర్ ప్యూర్ అనమాట, original pure zari, pure work.
వా super work.
So ఇవన్నీ కూడా ఏం ప్రైస్ చెప్పాను మీకు? ఫోర్ ఫిఫ్టీ నైన్ రూపీస్ మాత్రమే. సో వీటిలో ఎన్ని తీసుకోవాలి? సో ఏం పర్వాలేదు, కంగారు పడద్దు, మీ అన్న ఉన్నాడు. ఈ రోజు మీకోసం మెగా ఆషాఢం సేల్ నుంచి అన్ని కూడా ఆఫర్ ప్రైస్ లోనే ఇస్తా. సో చూడండి నెక్స్ట్ మరొక ఐటమ్. వావ్ చూడండి గ్యాప్ బార్డర్.
Wow super.
నెక్స్ట్ వచ్చే స్టోన్ వర్క్. ఇదంతా వర్క్ అండి, ప్రింట్ కాదు, మొత్తం కూడా వర్క్ అన్నమాట.
Work work stone.
So ఇవన్నీ మీకు దొరుకుతున్నాయి ఫోర్ ఫిఫ్టీ నైన్ రూపీస్ మాత్రమే, ఫోర్ ఫిఫ్టీ నైన్ రూపీస్ మాత్రమే, ఫోర్ ఫిఫ్టీ నైన్ రూపీస్ మాత్రమే. గుర్తుంచుకోండి ప్రైస్. సో అస్సలు మిస్ అవ్వద్దు, ఇది ఆఫర్ కాదు, అంతకు మించి ఈ మెగా ఆషాఢం సేల్ లో మీకు దొరుకుతాయి. సో ఇంకా దొరుకుతాయి, ఏం దొరుకుతాయి? లంగాలు, జాకెట్లు, ఫాల్స్, లైనింగ్స్, నైటీలు, టాప్స్, లెగిన్స్ అన్నీ ఉంటాయి ఆడవాళ్ళకి సంబంధించి. ఇప్పుడు ఇంకొక స్పెషల్ న్యూస్ చెప్తాను మీకు. సో అది స్పెషల్ న్యూస్ అని ఎందుకు అన్నానంటే ఖచ్చితంగా స్పెషల్ న్యూసే అది మీకు. చూడండి next item pure zari, pure work, so jacket కూడా ఉంటుంది.
Work.
సో ఇప్పుడు ఏం చెప్తున్నానంటే మీకు వీటిల్లో నుంచి ఇప్పుడు నేను కొన్ని డిజైన్స్ చూపిస్తున్నా. సో ఒక పార్సిల్లో వచ్చేసరికి ముప్పై ఒక్క చీరలు ఉంటాయి. మళ్ళీ మీకు చెప్తున్నా వినండి, ఒక పార్సిల్లో వచ్చేసరికి ముప్పై ఒక్క చీరలు ఉంటాయి. ముప్పై ఒక్క చీరలు తీసుకున్న వాళ్ళకి మాత్రం ఒక సూపర్ స్పెషల్ ప్రైస్ ఇస్తున్నాను, ఫోర్ థర్టీ నైన్ రూపీస్ మాత్రమే. కేవలం నాలుగు వందల ముప్పై తొమ్మిది రూపాయలు మాత్రమే.
Wow super.
ఒక బండిల్లో ముప్పై ఒక్క చీర ఉంటాయి పార్సిల్లో. బనారస్ అంత మించి పార్సిల్ రావమ్మా. ముప్పై ఒక్క చీరలు తీసుకోండి, పార్సిల్ టు పార్సిల్ అస్సలు కదిలేని ఇలాంటి బంగారాలు ఉంటాయి. నాలుగు వందల ముప్పై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఇది మీరు మళ్ళీ కూడా రీసేల్, అంటే మీరు హోల్సేల్ వాళ్ళైతే మీరు షాపుల్లో ఎవరికన్నా హోల్సేల్ గా అమ్ముతుంటే కూడా మీరు మళ్ళీ హోల్సేల్ గా అమ్ముకోవచ్చు. Just four thirty nine rupees మాత్రమే. లేదన్నా వీటిలో నుంచి అన్ని మేము తీసుకోలేము అనుకున్న వాళ్ళకి ఇస్తున్నాను. మినిమం ఎనిమిది చీరలు తీసుకోవాలి, వాళ్ళకి పడుతుంది price four fifty nine rupees మాత్రమే. ఇప్పుడు క్లియర్ గా చెప్తా వినండి. ఒక బాక్స్ పార్సిల్లో ముప్పై ఒక్క చీరలు ఉంటాయి. ముప్పై ఒక్క చీరలు తీసుకుంటే డిజైన్స్ మాత్రం అద్దరిపోతాయండి. ఫుల్ ఫుల్ సాటిస్ఫాక్షన్ అయిపోతారు, హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫాక్షన్ అయిపోతారు. మన surat Bombay discount store ఖచ్చితంగా మీకు గుర్తుండిపోయింది. ముప్పై ఒక్క చీరలు తీసుకోండి, four four thirty nine rupees మాత్రమే. లేదన్నా ఇప్పుడే స్టార్ట్ చేసాం, లేదా ఏదైనా కారణం కావచ్చు, ఎనిమిది చీరలు అయితే ఖచ్చితంగా తీసుకోవాలి, వాళ్ళకి మాత్రం ఫోర్ ఫిఫ్టీ నైన్ పడుతుంది. సో ముప్పై ఒక్క చీరలు తీసుకున్న వాళ్ళకి ఏం డిజైన్స్ ఉంటాయో ఈరోజు నేను వీడియోలో ఇప్పుడు మీకు దగ్గర దగ్గర ఒక పది పదిహేను డిజైన్లు అయితే చూపిస్తాను. మీకు అర్థమైపోతుంది, మీరు బిజినెస్ చేసే వాళ్ళు అయితే అర్థమైపోతుంది. కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేస్తున్న వాళ్ళ కోసం అయితే చెప్తున్నా. నెక్స్ట్ ఇచ్చేయండి ఇచ్చేయండి. నెక్స్ట్ టిష్యూ ఏమండి, టిష్యూ ప్లేన్ టిష్యూ అంతా ప్లేన్ టిష్యూ మీటర్ మీ అందరికీ తెలుసుగా వన్ ఫిఫ్టీ టూ హండ్రెడ్ ఉంటుంది. చూడండి, దాని మీద ప్లేన్ టిష్యూ మీద మంచి టిష్యూ చూడండి, మొత్తం కూడా ప్యూర్ వర్క్ చూడండి.
వావ్!
ఇది వచ్చి కట్లీ వర్క్ అంటారు, కట్లీ వర్క్.
మెరుస్తుంది.
ఇవన్నీ కూడా దొరుకుతాయి మీకు ఫోర్ ఫిఫ్టీ నైన్ లో. ఇంకా ఏమున్నాయి చూపిస్తా చూడండి. సో ఈ రోజు స్పెషల్ ఆఫర్ కింద ఇవన్నీ చూపిస్తున్నాను చూడండి.
వర్క్ బ్లౌజ్ చూడు. Work blouse.
నెక్స్ట్ ఐటమ్ ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా ఫుల్ వర్క్ బార్డర్ చూడండి, ఫుల్ కాంట్రాస్ట్, చాలా స్పెషల్ గా ఉంటాయి ఐటమ్స్ ఇవన్నీ కూడా. ఈ రోజు ఆఫర్ ప్రైస్ మీకు ఫోర్ ఫిఫ్టీ నైన్ రూపీస్ మాత్రమే. సో మాక్సిమం అవకాశం ఉన్నంత వరకు మీది కొంచెం మంచిగా సేల్ జరుగుతుంది అనుకో, మీ ఇంటి దగ్గర కానీ నెక్స్ట్ వచ్చేసి మీ షాప్ లో కానీ మీకు మాత్రం కొంచెం మంచి కస్టమర్స్ ఉన్నారు, మంచిగా సేల్ జరిగితే మాత్రం ఖచ్చితంగా ముప్పై ఒక్క చీరలు పెట్టుకోండి. హండ్రెడ్ కి హండ్రెడ్ కాదు టూ హండ్రెడ్ పర్సెంట్ లాభం వస్తుంది. చూడండి, మొత్తం కూడా బంగారాలే, మొత్తం కూడా చాలా స్పెషల్ గా ఉంటాయి. మళ్ళీ డౌట్ వద్దు, వర్క్ ఎంతవరకు వస్తుంది, ఫుల్ గా వస్తుంది, నో డౌట్ అనమాట. ఇవన్నీ కూడా ఒరిజినల్ ఐటమ్స్ అనమాట. ఓ నెక్స్ట్ చూడండి, నెక్స్ట్ ఇందాక స్టోన్ వర్క్ లో ఒక ఐటమ్ చూసారు కదా, నెక్స్ట్ స్టోన్ వర్క్ లో ఒక item just four fifty nine.
Super.
ముప్పై ఒక్క చీరలు తీసుకుంటే four forty nine. So next వచ్చేసరికి చూడండి, మంచి ఇప్పుడు ఇప్పుడు అసలు ఒక మజా స్టార్ట్ అయింది.
Big border. Wow!
అసలు ఒక విషయం చెప్తా చూడండి, చాలా మంది అండి, నేను ఇన్స్టాలో చూస్తున్నాను కొత్తగా ఈ మధ్య నేను కూడా ఇన్స్టా ఓపెన్ చేశాను, ఇన్స్టా పేజ్ కూడా, అట్లాగే మన యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది.
పది రూపాయలు చున్నీ.
మీరు చూస్తున్నారు కదా, అదే ఛానల్ కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి అంటే కొత్త మోడల్స్ అప్డేట్స్ ఎట్లా దొరుకుతాయి మీకు, మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే దొరుకుతాయి. సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే డిస్క్రిప్షన్ లో గ్రూప్ లింక్ ఇస్తాను, మన సూరత్ గ్రూప్ లో జాయిన్ అవ్వండి, మంచి ఐటమ్స్ మీకు ఖచ్చితంగా ఇస్తాను. ఇన్స్టాలో చూస్తున్నానండి ఎక్కువ, యూట్యూబ్ లో కూడా చూస్తున్నాను, పిచ్చెక్కిపోతుందండి. ఒకడంటాడు పది రూపాయలకి చున్నీ అంటాడు, ఒకడంటాడు పది రూపాయలకి జాకెట్ అంటాడు, ఇంకోటి అంటాడు నలభై తొమ్మిది రూపాయలకి పట్టు చీర అంటాడు.
పది రూపాయలు చున్నీ.
తీరా నిజంగా అవన్నీ మీకు నమ్మశక్యంగా ఉంటాయా? సో సపోజ్ ఊరక మనం అనుకున్నాం, ఏం బొంగిస్తారు, ఏం ఎవరు అదంతా కూడా కస్టమర్స్ అంటే అట్రాక్షన్ కోసం.
అన్న నిజంగానే ఇస్తారా అలా?
అసలు ఒక తయారీని ఒక చున్నీ తయారీయే ఉంటుంది. అక్కడ నుంచి ట్రాన్స్పోర్ట్, వాడి లాభం, వాడి ఖర్చు ఇవన్నీ వేసుకుంటే ఎట్లా ఉంటుంది? ఊరక షో అన్నమాట. కొత్త కస్టమర్స్ వీళ్ళ టార్గెట్ ఏంటంటే బిజినెస్ మైండ్, అంటే సీనియర్స్ కాదు వీళ్ళ టార్గెట్, కొత్త వాళ్ళు, కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేస్తున్న వాళ్ళు, లేదంటే ఆల్రెడీ కొంచెం కొంచెంగా బిజినెస్ స్టార్ట్ చేసిన వాళ్ళు, ఇలా టార్గెట్ అనమాట. సో ఖచ్చితంగా మీరు మోసపోతారు. అలాంటి చోట జరిగితే హండ్రెడ్ పర్సెంట్ రాసుకోండి, నా వీడియోలో నేను చెప్తున్నాను రాసుకోండి. అలాంటి చోటకి వెళ్ళి మీరు మోసపోయిన తర్వాత నా దగ్గరికి రండి కావాలంటే. లేదు జాగ్రత్త పడతాం అనుకుంటే మాత్రం ఖచ్చితంగా మన స్టోర్ విజిట్ చేయండి. పది రూపాయలకి చున్నీలు, పది రూపాయలకి జాకెట్లు, నలభై తొమ్మిది రూపాయలకి పట్టు చీరలు, వంద రూపాయలకి కాటన్ ఎట్లా వస్తాయి? ఎట్లా వస్తాయి? ఖచ్చితంగా మోసపోతారు. అలాంటి మాటలు అస్సలు నమ్మొద్దు. ఎందుకంటే వ్యాపారం గురించి తెలిసిన వాళ్ళు ఎవడూ నమ్మడు. కొత్త వాళ్ళకే ముఖ్యంగా చెప్తున్నాను. సో మన దగ్గర ఏం ప్రైస్ చెప్పామో అదే ఉంటుంది, ఏం చూపిస్తున్నామో అదే ఉంటుంది. అంతవరకు మాత్రం క్లియర్ గా ఉంటుంది. మళ్ళీ చెప్తున్నాను, పాత స్టాకు కొనుక్కోవద్దు, కొత్త స్టాకు మీద ఆఫర్ ఇస్తున్నాను, తీసుకోండి. సో ఇప్పుడు ఎందుకంటే నేను మళ్ళీ చెప్తున్నా, మనది మామూలు ఆషాఢం సేల్ కదా, అన్ని చోట్ల ఆషాఢం సేల్ జరిగింది.
మెగా ఆషాఢం sale.
మన దగ్గర మెగా ఆషాఢం సేల్ జరిగింది. కొత్త స్టాకు మీద ఇస్తున్నా, కొత్త స్టాకు మీద గుర్తుంచుకోండి, అండర్లైన్ చేసుకోండి. కొత్త స్టాకు మీద ఆఫర్ ఇస్తున్నా, తీసుకోండి. తొందరగా తీసుకెళ్ళండి, తొందరగా మంచి మంచి లాభాలు అమ్ముకోండి. అమ్ముతున్నారు, మళ్ళీ చాలా మంది కస్టమర్స్ వస్తున్నారు అనుకో. కొత్త వాళ్ళ కోసం చెప్తున్నా, మీరు కూడా అనవసరంగా అలాంటి మాయ మాటలు విని అస్సలు నమ్మొద్దు, అస్సలు నమ్మొద్దు. నన్ను కూడా నమ్మొద్దు, షాపుకు రండి. నన్ను కూడా నమ్మొద్దు, షాపుకు వచ్చి మీ కళ్ళతో చూసి కొనుక్కోండి, ఓకేనా? నెక్స్ట్ ఐటమ్ చూపిస్తా చూడండి. వావ్, చూసారా? జస్ట్ ప్రెసిడెంట్ వచ్చి ఏంది అడుగు చూడండి. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసరికి ఇది కూడా ఈ రోజు మీకు special price four forty nine rupees మాత్రమే. ఇలాంటి అద్భుతాలే ఉంటాయండి, ఇలాంటి అద్భుతాలు ఉంటాయి, అస్సలు మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ చూసారా, ఇది చూస్తే ఐడియా వచ్చేస్తుంది కదా, షోరూమ్కి వెళ్ళాలా, రెండు వేల ఐదు వందలు పెట్టాలా? అలాంటి స్పెషల్ ఐటమ్స్ దొరుకుతాయి ఈసారి స్పెషల్ ఆఫర్ లో. ఎందుకంటే నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మంది ఉత్త ఆఫర్ కాదు, ఆఫర్ కాదు, అంతకు మించి ఉంటుంది. అట్లాగే మంది ఉత్త ఆషాఢం సేల్ కాదు, మెగా ఆషాఢం సేల్ బాబు. ఈ చీరలు చూస్తే పిచ్చెక్కిపోతుందిరా బాబు.
Wow, full work,
నాలుగు వందల యాభై తొమ్మిదికి ఈ చూడండి, సొంతం చేసుకోండి.
border also work.
కానీ ఇది మాత్రం లక్కీ ఛాన్స్. ఎందుకంటే జనరల్ గా చాలా మంది కస్టమర్స్ కి మనం చెప్తూ ఉంటాము, అమ్మా ఇది లక్కీ ఛాన్స్, ఇది లక్కీ ఆఫరు, మిస్ అవ్వద్దు. మీరు వందల రకాల వీడియోస్ చూస్తుంటారు కదా, ఇలాంటి ఐటమ్ మీకు ఎక్కడైనా కనపడిందా? కనపడినా ఈ ప్రైస్ కి ఎక్కడైనా వినపడిందా? వినపడదు, కనపడదు. సో ఇది మన స్పెషల్ ఉంటుంది, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఒక పార్సిల్లో ముప్పై ఒక్క చీరలు ఉంటాయి, ముప్పై ఒక్క చీరలు తీసుకోండి. అరే బాబు మీకేనా లాభం, అరే సిస్టర్స్, అక్కలు, చెల్లెళ్ళు, అన్నలు, తమ్ముళ్ళు, మీకేరా బాబు లాభం ఈ ఐటమ్ తీసుకుంటే. ఎందుకు చెప్తున్నానంటే మాకు ఏదో ఒక ఐటమ్ లో లాభం వస్తూనే ఉంటుంది. ఈ ఆషాఢం సేల్లో మన surat Bombay discount store నుంచి మీకు లాభం ఇవ్వాలనే ఈ గోలంతా, మీకు లాభం ఇవ్వాలని. సో మాకు లాభం ఇస్తే మీకేం వస్తుందంటే ఆనందం.
అన్ని సార్లు లాభాలు అవసరం లేదు మాకు, మాకు కూడా కొంచెం సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ ఉండాలి.
ఆనందం.
ఆనందం ఆనందం. చూడండి, ఇలాంటి సరుకు మీరు తీసుకెళ్లాలా, అన్ని లాభాలకి అమ్మం. కొంచెం పేరు మనశ్శాంతి అంటే Surat Bombay discount store లో కొన్నాము, అన్న దగ్గర కొన్నాము, ఈ ఐటము మంచి లాభం వచ్చింది. ఆ మనసులో మీరు అలా అనుకుంటుంటే మాకు ఆనందం, సంతోషం. మాతో పాటు మీరు సంతోషంగా ఉండాలి కదా.
హ్యాపీ.
సో చూడండి, ఇది వర్క్, ఇది ప్రింట్ కాదు వర్క్.
అందరు బాగుంది.
సో నారాయణపేట శారీ మీద వర్క్ చేశాడు అనమాట.
వర్క్.
పైది కూడా వర్కే.
సూపర్.
సో జస్ట్ ఈ ఐటమ్స్ మీకు శాంపుల్స్ కోసం చూపించాను, ఇంకా చూపిద్దామా? ఇవాళ అయితే పిచ్చెక్కిచ్చారు కస్టమర్లు, దిమ్మ తిరిగిపోయింది. మూడో రోజు ఆఫర్ సేల్ అయితే టాప్స్ అయితే గొట్ల గొట్టలు, శారీస్ అయితే చెప్పా గోడంలో కూడా దూరి మామూలు పిచ్చెక్కిలు.
కరెంటు.
అవన్నీ ఎప్పుడు సర్దాలో ఎప్పుడు ఇంటికి వెళ్ళాలో నాకేం అర్థం కావట్లేదు. సరే, ఇంకొక నాలుగైదు డిజైన్స్ చూపిస్తా, అంత మించి నా వల్ల అయితే కాదు. చూడండి, ఇదిగోండి నెక్స్ట్ ఐటమ్. ఇవన్నీ కూడా ఒరిజినల్ అండి, ఇవన్నీ కూడా ఒరిజినల్ ఐటమ్స్ అనమాట. So just four fifty nine four fifty nine rupees మాత్రమే. మినిమం ఎనిమిది చీరలు అయితే తీసుకో, ఎనిమిది చీరలు మినిమం తీసుకోవాలి. మీ ఇష్టం, పది తీసుకోండి, పదిహేను తీసుకోండి, ఇరవై తీసుకోండి, అది మీ ఇష్టం, ఎన్నైనా తీసుకోండి, మినిమం ఎనిమిది. కానీ అవకాశం ఉన్నంత ముప్పై ఒకటి పెట్టుకోండి. Four forty four forty nine చెప్పింది, four thirty nine four thirty nine ముప్పై ఒక్క చీరలు తీసుకుంటే చూడండి. బంగారమయ్య బాబు, ఇది ప్రతిసారి దొరికే అవకాశం కాదు, ప్రతిసారి వచ్చే ఆఫర్ కాదు. సో ఐటమ్ కూడా ప్రతిసారి రాదండి. జస్ట్ ఎనిమిది పార్సిల్స్ ఏ ఉన్నాయి, వీళ్ళని తొందరగా బుక్ చేసుకోండి. ఇంతకు మించి నా వల్ల కాదు. ఇప్పుడు ఒక రెండు ఐటమ్స్ పార్సిల్ కొట్టారు, ఆ రెండు ఐటమ్స్ చూసి వీడియో క్లోజ్ ఇప్పుడే అన్ని కట్టలు కడుతున్నారు పార్సిల్స్.
ఐటమ్ వచ్చింది మన వాళ్ళు.
అబ్బా, చూడండి, మామూలుగా మీకు రెండు మూడు ఐటమ్స్ చూపిస్తా అన్నాం కదా, మన వల్ల కాదు. ఈ ఐటమ్తో క్లోజ్ చేద్దాము. కావాలంటే రేపు టాప్స్ వీడియో వచ్చింది, ఎల్లుండి మళ్ళీ శారీస్ వీడియో వచ్చింది. అసలు వీడియో వచ్చేదాకా మీరు ఎందుకు ఆగుతున్నారు? ప్రతిరోజు కొత్త ఐటమ్ వచ్చింది చూడండి, ప్రతిరోజు కొత్త మోడల్స్ వచ్చింది, ప్రతిరోజు కొత్త మోడల్సే, ప్రతిరోజు కొత్త ఐటమ్సే, ప్రతిరోజు కొత్త మోడల్సే.
షాప్కి వచ్చేసాను.
నాకేం చూపించరా? నేను తిరుగుతున్నప్పుడు అటు చూపిస్తా ఏంది, నువ్వు తిరుగుతున్నావా?
నేను తిరుగుతా.
ప్రతిరోజు కొత్త మోడల్స్ వస్తూనే ఉంటాయి. వీడియో కోసం ఎదురు చూడొద్దు. దూరం ఉన్న వాళ్ళు ఎవరైనా రాలేకపోతే వీడియో కోసం ఎదురు చూడండి, కానీ అవకాశం ఉన్నంత వరకు స్టోర్ విజిట్ చేయండి, ఓకేనా? సో నెక్స్ట్ చూడండి, బంగారం, మరొక బంగారం ఇప్పుడే వచ్చింది, పార్సల్స్ ఓపెన్ చేశారు. ఇట్లా హాట్ కేక్ ఐటమ్స్ ఉంటాయండి మన దగ్గర ప్రతిదీ కూడా. Surat Bombay discount store అండి, ఇది గుంటూరులో ఉందండి, సిటీ మార్కెట్ లో ఉంది. షాప్ నెంబర్ నూట ఒకటి, నూట రెండు, నూట మూడు, నూట నాలుగు. సో ఈ ఐటమ్ వచ్చేసరికి ఏం రంగుల్లో అవైలబుల్ ఉందో ఒకసారి చూద్దామా? ఇప్పుడు నేను ఏం ఓపెన్ చేశాను, ఇది ఓపెన్ చేశాను చూడండి, ఇదిగోండి ఇట్లా చూపిద్దాం.
బ్లూ.
సో ఇది ఫైవ్ సిక్స్టీ నైన్ పడుతుంది, ఐదు వందల అరవై తొమ్మిది రూపాయలు పడుతుంది. స్పెషల్ గా ఉంటుంది, మంచి హాట్ కేక్ ఐటమ్. సో ఎందుకు మిస్ చేసుకుంటున్నారు ఇట్లాంటి కొత్త, ఇంకొక ఆరు రంగులు కదా, ఇట్లాంటి కొత్త ఐటమ్స్ కోసమే కదా మీరు ఎదురు చూస్తుంది. సో ఒకసారి బ్లౌజ్ చూద్దాం. ఎండింగ్ లో బ్లౌజ్ ఏమంటారు, హ్యాండ్స్ కి ఇస్తుంది, ఎందుకంటే బ్లౌజ్ శారీ అంతా ఇలా బార్డర్ ఫుల్ కట్ వర్క్ ఇచ్చాడు. హ్యాండ్స్ ఓకేనా? సో ఎందుకు ఇంకా ఆలస్యం చేస్తున్నారు? మన surat Bombay discount స్టోర్కి వచ్చేయండి. డైలీ కొత్త ఐటమ్స్ ఓపెన్ చేస్తూనే ఉంటాం. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, కొత్త వాళ్ళు మాత్రం అస్సలు పొర్రపాటును కూడా దయచేసి చెప్తున్నా మోసపోవద్దు. ఒకటి రెండు సార్లు చెక్ చేసుకొని మరీ వెళ్ళండి. ఏ షాప్ విజిట్ చేయండి, మీకు ఏ షాప్ నమ్మకం కలిగితే ఆ షాపే విజిట్ చేయండి, పర్వాలేదు. కానీ ఒకటికి రెండు సార్లు చాలా జాగ్రత్తగా ఉండండి. ఆరు రంగుల మ్యాచింగ్. సో ఈరోజు మీకు ఫైవ్ ఫిఫ్టీ నైన్ రూపీస్ మాత్రమే, కేవలం ఐదు వందల యాభై ఐదు వందల ఐదు వందల అరవై తొమ్మిది సారీ అండి, ఐదు వందల అరవై తొమ్మిది రూపాయలు మాత్రమే. చూసారు కదా ఈరోజు స్పెషల్ వీడియో. వీడియో లైక్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని అప్డేట్స్ కోసం. నెక్స్ట్ మీకోసం మరొక బ్యూటిఫుల్ వీడియో అయితే మీ ముందుకు వస్తాను. అంతవరకు ఉంటాం మరి, బాయ్.